రాష్ట్ర మనుగడ కుంటుపడిన ప్రస్తుత తరుణంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ ఆవశ్యకతను ప్రజలు గుర్తిస్తున్నారని కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి స్పష్టం చేశారు. ఇందుకు పార్టీలోకి పెరిగిన చేరికలే నిదర్శనమని అన్నారు. ఏలూరు నియోజకవర్గంలో వలసల పర్వం కొనసాగుతోంది. ఎన్నికల తరుణం సమీపిస్తుండటంతో తమ భవిష్యత్తుకు భద్రతను చూసుకుంటున్న పలువురు నేతలు వివిధ పార్టీల్లో చేరుతున్నారు. మాజీ కార్పొరేటర్ పెరుమాళ్ల హేమ శశికళ, నగేష్ దంపతులతో పాటు పలువురు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి టీడీపీ కండువాలు కప్పిన బడేటి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఇదే క్రమంలో పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో పలువురు నాయకులు ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నగర పార్టీ అధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, నెరుసు గంగరాజు, చోడే బాలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జై జై బడేటి.
ఇంకెవరికైనా కప్పాల్సిన వాళ్ళు ఉన్నారా?
అమ్మా రండి అమ్మా, ఒక్కరు. జై జై బడేటి, జై జై బడేటి. ఆహా. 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 వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
పెరుమాళ్ళ పెరుమాళ్ళ హేమ శశికళ, పదిహేను డివిజన్ కార్పొరేటర్.
ఓకేనా? పెరుమాళ్ళ హేమ శశికళ దంపతులు మరి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్న సందర్భంగా మరి వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలకు అన్ని విషయాలు తెలియాలన్న ఉద్దేశంతో ఏదైతే బాధ్యత గలగా పౌరులుగా సమాజంలో ఉంటున్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ గూట్లోకి రావచ్చు వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందు ముందు కూడా రోజు ఇటువంటి వలసలు ఒక ప్రళయం లాగానే జరుగుతున్నాయి. అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేది కూటమిలోకి, అందరూ కూడా ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలనే ఒక నినాదంతోనే అదే రేపొద్దున జరిగేది కూడా అదే. తప్పనిసరిగా ఈ కూటమిని అందరూ కూడా ఆమోదయోగ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయ సాధన కోసం ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో చేయి చేయి కలిపారో దానికి అందరూ కూడా పొత్తు గెలవాలి అనే ఒక నినాదంతో అందరూ కూడా ముందుకు నడవాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి, పెద్దలకి అందరికీ నమస్కారం. గతంలో నేను టీడీపీ బడేటి బుజ్జి గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్గా చేశాను. టీడీపీ మీద ఉన్న అభిమానం, బుజ్జి గారి మీద ఉన్న గౌరవంతో మేము కార్పొరేటర్గా పార్టీలోకి జాయిన్ అయ్యి చేయడం జరిగింది. అప్పుడు మన ఏలూరు ఏలూరుకి ఒక గోల్డెన్ ఏరా, చాలా బాగా చేసాం. మాకు చా కార్పొరేటర్గా చేశాను అంటే చాలా సంతృప్తిగా ఉండేది. బుజ్జి గారి ఆధ్వర్యంలో పనిచేయడం, మన ఏలూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడం నాకు చాలా ఆనందం కలిగించింది. అయితే కొన్ని కారణాల వల్ల నేను పార్టీని వీడి వెళ్లాల్సి వచ్చింది. ఆయన స్థానంలో రాధాకృష్ణ గారు, చంటి గారు మనకు అండగా నిలబడి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం, మన ఏలూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్తాం, రాష్ట్రంలో టీడీపీ నాయకత్వం రావాలని ఆశిస్తూ బడేటి చంటి గారికి మా వంతు సహాయ సహకారాలు అందించడానికి మళ్ళీ నేను నా పుట్టింటికి వచ్చాను అన్న అభిప్రాయంతో నేను ఇక్కడికి వచ్చాను. నన్ను ఆదరించిన చంటి గారికి, పెద్దలకి, అందరికీ నా కృతజ్ఞతలు, నమస్కారాలు.